శ్రీ గురుభ్యో నమః. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం యాభై రెండవ శ్లోకం. గభస్తినేమి సత్వస్థః సింహో భూతమహేశ్వరః ఆదిదేవో మహాదేవో దేవేశో దేవభృద్గురుః. గభస్తినేమి సత్వస్థః, గభస్తినేమిహి అంటే మయూఖ చక్రమునకు కేంద్రమైనవాడు, సత్వస్థః అంటే అందరిలో ఉండువాడు, సింహ అంటే సింహము వలె పరాక్రమశాలి అయినవాడు, భూత మహేశ్వర అంటే సర్వభూతములకు ప్రభు అయినవాడు, ఆదిదేవ తొలిదేవుడు, మహాదేవ గొప్పదేవుడు, దేవేశ దేవదేవుడు, దేవభృద్గురుహు అంటే దేవతల ప్రభు అయిన మహేంద్రునకు జ్ఞానోపదేశము చేసినవాడు అని. ఈ శ్లోకంలో మనకి నాలుగు వందల ఎనభై ఆరో నామం నుంచి నాలుగు వందల తొంభై మూడో నామం వరకు తెలియచేసి ఉన్నారు. గభస్తినేమి సత్వస్థః సింహో భూత మహేశ్వరః ఆదిదేవో మహాదేవో దేవేశో దేవభృద్గురుః అంటే మయూఖ చక్రమునకు కేంద్రమైనవాడు, అందరిలో ఉండువాడు, సింహము వలె పరాక్రమశాలి అయినవాడు, సర్వభూతములకు ప్రభు అయినవాడు. అంతేకాదు, తొలి దేవుడు, గొప్ప దేవుడు, దేవదేవుడు, ఇంకా దేవతల ప్రభు అయిన మహేంద్రునకు జ్ఞానోపదేశము చేసినటువంటి వాడు. అట్టి ఆ శ్రీహరికే శత సహస్ర వందనాలు. స్వస్తి.